నేను ఒకటే చెప్తున్నా అండి నేను ఇంతవరకు పదవి వచ్చిన తర్వాత పెద్దగా రాజకీయాలు చేయలేదు నేను అది తెలుసుకోవాలా నన్ను రాజకీయాలు చేసి నన్ను గెలకాలనుకుంటే ఇంకా నా స్ట్రాటజీ ముందు ఎవడు పడికి అది నేను తెలుసు వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నా అంత ముందు మంత్రులు అయినారు చాలా మంది మంత్రులు అయినారు ప్రతి ఒక్క మంత్రి ప్రతి ఒక్క దాంట్లో ప్రతి నియోజకవర్గంలో ఏదో రకంగా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మీకు తెలియకుండా చాలా చేశారు నేను ఆ పనులు చేస్తా ఏ నియోజకవర్గంలో కూడా నేను రెస్పెక్ట్ ఇచ్చి ఏ వాళ్ళకి ఎమ్మెల్యేస్ కానీ ఇన్ఛార్జెస్ కానీ ఎక్కడా కూడా వాళ్ళకి తెలియకుండా నేను గెలగడం సో నేను అనేది మైండ్లో పెట్టుకోండి నేను మంత్రి ఉంటా ఐదేళ్ళు కాదు తెలుగుదేశం పార్టీ ఉన్న నేను మంత్రి ఉంటా ఇక మీరు గెలిపిస్తా ప్రజ ప్రజలకి సేవ చేసేదానికి అదృష్టం ఉంటుంది ఎందుకంటే లోకేష్ గారికి తెలుసు నా ప నేను ఎట్లా వాడు అనేది చంద్రబాబు గారికి తెలుసు మీరు ఎంత చెప్పినా ఎంత గెలికినా అక్కడ ఏమి మారేది ఏమి ఉండదు సో సబ్జెక్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏమంటే నన్ను ఊరికే గెలకద్దండి నా నియోజకవర్గంలో వచ్చి ఏదైనా గెలికేది స్టార్ట్ చేస్తున్నారనుకో నేను వేలు పెట్టాను అనుకో మినిస్టర్గా వేలు పెట్టినారంటే ఆ నియోజకవర్గంలో చాలా మీకే ప్రాబ్లమ్స్ వస్తాయి సో కైండ్లీ మీ పని మీరు చూసుకోండి మీ నియోజకవర్గం మీకు ఇచ్చారు ప్రజలు మీకు ఓట్ గెలిపించారు మిమ్మల్ని చూసుకునే బాధ్యత మీ మీ ప్రజలు మీకు ఎన్నో సమస్యలు ఉంటాయని సాల్వ్ చేసుకుంటూ పోండి అదే అదే కాకుండా ఊరికే మా నా నియోజకవర్గంలో వచ్చేవాళ్ళు ఏదో పెత్తనం చేయాలనో లేదో ఏదో గెలక్కాలనుకునే అయితే మాత్రం నా స్ట్రాటజీస్ ముందు నేను చేసే పనుల ముందు ఎవరు నా దగ్గర దగ్గరలో కూడా రాలేరు అది ఎన్నో నిరూపించుకునేదానికి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మెడికల్ షాప్స్ రోడ్ ఎవరు చేశాడండి ఎవరికైనా స్మూత్ స్మూత్గా సాల్వ్ చేశామా సో ఇట్లాంటివి ఎన్నోటి ఉన్నాయి చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి సో నేను చెప్పేది ఏంటంటే ఎవరు నియోజకవర్గంలో వాళ్ళ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు మీ పని మీరు చూసుకుంటే మీకు బాగుంటుంది అనేది నేను మీకు రిక్వెస్ట్ చేయడం జరుగుతోంది ఎందుకంటే మనకి ప్రజలు ఓటేసి గెలిపించిన దానికి ఐదేళ్లలో ఎంత చేతనైతే ఆ నియోజకవర్గం డెవలప్ చేసుకోవాలా ప్రజలకి సేవ చేయాలా ఇప్పుడు ఇండస్ట్రీస్ మంత్రిగా నాకు ఇచ్చిన అవకాశం వచ్చింది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వచ్చింది ఓ ఇండస్ట్రియల్ పార్క్లో ఎంత వీలైతే అన్ని ఇండస్ట్రీస్ అంత ఎవరికి ఇండస్ట్రీస్ వస్తే ఎవరికి బాగుంటుంది ఇక్కడ ఉండేవాళ్ళు మీ అందరికీ మీ పిల్లలకి మీ మీ వాళ్ళ ఫ్యూచర్ అవునా కదా నా పర్సనలే కదా అందరికీ కదా సో ఇది మైండ్ లో పెట్టుకోండి మనం కష్టపడుతున్నాము చేస్తున్నాము డెవలప్ చేస్తున్నాము స్టేట్ వైడ్ ఎన్నో రకాలుగా ఇన్వెస్ట్మెంట్స్ తేవడం జరిగింది